ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 3-6-2024 సోమవారము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళ కృష్ణపక్షమి, బహుళ ద్వాదశి తిథి రాత్రి 11 గంటల 2 నిమిషముల వరకు, తరువాత త్రయోదశి తిథి, అశ్విని నక్షత్రము రాత్రి 11 గంటల 30 నిమిషముల వరకు, తరువాత భరణి. సోమవారము, ఇందువాసరము, సౌభాగ్యయోగము ఉదయం 7 గంటల 48 నిమిషముల వరకు, తరువాత శోభ యోగము తెల్లవారితో 3 గంటల 6 నిమిషముల వరకు, తదుపరి అతిగండ యోగము, కౌలవకరణము పగలు 12 గంటల 11 నిమిషముల వరకు, తరువాత గరజి కరణము. శుభ సమయములు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు, రాహుకాలము ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు, యమగండం 10:30 నుండి 12 గంటల వరకు, దుర్ముహూర్తం పగలు 12 గంటల 24 నిమిషముల నుండి 1 గంట 12 నిమిషముల వరకు, సాయంత్రం 2 గంటల 46 నిమిషముల నుండి 3 గంటల 34 నిమిషముల వరకు, వర్జ్యము రాత్రి 7 గంటల 46 నిమిషముల నుండి 9 గంటల 16 నిమిషముల వరకు, అమృత ఘడియలు సాయంత్రం 4 గంటల 27 నిమిషముల నుండి 5 గంటల 57 నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము 3-6-2024 సోమవారము.